Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ డైసీ, వైట్ డైసీను బ్లూ డైసీ అండి. మనము అప్పుడు ఆ మధ్య కొన్నాం కదా, అది రీపాటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో చేసి చాలా రోజులు అయిపోయిందండి, డబ్బింగ్ ఇప్పుడే చెప్పి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇది సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ పడిందండి ఒక్కొక్క ప్లాంట్ నాకు. ఇది వైట్ది వచ్చేసి ఇక్కడ మాకు లోకల్గా శివ నర్సరీలో దొరికింది. అదేమో బందర్ రోడ్లో కొన్నానండి బ్లూది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నైన్ ఇంచెస్ ఉంటుంది. దీంట్లో రెండు పెట్టేసుకుందాము. దీంట్లో ఉన్నది వచ్చేసి ఎరువు కలిపిన మట్టేనండి. దీంట్లో వర్మి కంపోస్ట్ అది కలిపారనమాట. కలిపిందే మనకి ఇచ్చారు, అమ్మారనమాట. దీంట్లో రెండు పెట్టుకుని మనము రెడీ చేసుకుందాము. ముందు ఇది బయట పోసేసి హోల్స్కి అడ్డంగా రాళ్ళు అవి పెట్టి అప్పుడు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కొత్త పాట్స్ కొనుక్కొచ్చానండి నేను. అప్పటికప్పుడు వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, సరే నేను ఒకేసారి కొనుక్కొచ్చి పెట్టానమాట. ఈ మట్టిలో friends fifty percent garden soil, twenty five percent vermi compost, ఆ మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఇసుక, అలాగే నీమ్ పౌడరు అవి కలపాలి ఫ్రెండ్స్. అవి అట్లా కలిపితే కనుక అది మల్టీ న్యూట్రియంట్ పౌడర్ కూడా కలపండి. కలిపితే మొక్క బాగా ఎదుగుతుంది అనమాట. సూక్ష్మ పోషక లోపం లేకుండా ఎదుగుతుంది చెట్టు. ఇంతకుముందు మన దగ్గర పింక్ ఉంది కదా, ఈ డేసీ, ఆస్టర్ డేసీ పింక్ ఉందండి. ఇక ఈ రెండు లేవన్నమాట, అందుకోసం ఈ రెండు తీసుకొచ్చాను నేను. థిక్ పింక్ కూడా దొరుకుతుందండి, కాకపోతే మనకు దొరకదు. మన వైపు ఇవి ఇవే కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్యూచర్లో కనబడితే కనుక మళ్ళీ తీసుకొస్తానండి అవి కూడా. ఇప్పుడు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ చింపేసి. అది మనము ఈ రూట్ బాల్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదండి, బయటకే కనబడుతున్నాయి రూట్స్. కాకపోతే దాంట్లో పెట్టడానికి ఇరుకైపోతుందేమో, ఒకవేళ ఇరుకవుతే కనుక అప్పుడు కొంచెం తీసేసుకుందాం మట్టి. పెద్దదవుతుందండి, ఎక్కువైపోతుంది మట్టి, అందుకని తీసేస్తున్నా.
ఇది కూడా తెద్దామండి, అది అయిపోయింది కదా. అది బ్లూ అండి ఫస్ట్ పెట్టింది, ఇది వైట్. ఇది కూడా డిస్టర్బ్ చేయాల్సి వచ్చిందండి, పట్టట్లేదు దాంట్లో. ఇది ఎండలో పూర్తిగా ఎండలో పెట్టాల్సిన చెట్టు ఫ్రెండ్స్. కాకపోతే వేసవకాలం ఎండ మాత్రం పనికిరాదండి. మార్నింగ్ టైం ఎండలో పెట్టుకొని మధ్యాహ్నం పూటకి నీడ వచ్చేటట్టుగా ప్లేస్ చేసుకోండి. డైరెక్ట్గా వేసవకాలం కూడా ఎండలో అట్టు పెట్టేసేస్తే సాయంత్రానికి ముడుచుకుపోతుంది అనమాట, అంటే డల్ అయిపోతాయి ఆకులు. అదండి. నీళ్ళు మాత్రం నీళ్ళు పోయాలి బాగానే. కాకపోతే ఏంటంటే తడుందో లేదో చూసుకున్నప్పుడు పోయండి ఫ్రెండ్స్. తడున్నప్పుడు ఏ చెట్టుకైనా నీళ్లు పోయొద్దు. ఇంక ఇది పూలు పూసే సీజన్ వచ్చేసి వింటర్లో పోస్తుందండి, బాగా వింటర్లో పోస్తుంది. తదిమా టైంలో పూలు ఉండవు అనమాట. పూలు పూసిన తర్వాత ఏ ఏ కొమ్మలకైతే పూలు పూసినాయో ఆ కొమ్మలు ఎండిపోతాయి అనమాట, పక్క నుంచి పిలకలు వస్తాయి అన్నమాట. ఇది ఎప్పుడు బ్రతికే ఉంటుంది కానీ సీజనల్గా మాత్రం పూలు పోస్తూ ఉంటుందండి. ఈ కొమ్మలు కూడా బ్రతుకుతాయి ఫ్రెండ్స్, పక్క నుంచి పిలకలు వస్తాయి. అలా కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అది కాకుండా సీడ్స్తో కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. సీడ్స్ ఏర్పడతాయండి పూలు. అలాగా మనము వడిలిపోయిన తర్వాత కట్ చేయకుండా అట్ట పెడితే ముదురు వాటికి బాగా తయారైన వాటికి సీడ్స్ ఏర్పడతాయి. అలా కూడా మనము సీడ్స్ కలెక్ట్ చేసుకొని మనము మొలకలు తెప్పించుకోవచ్చు. ఇదండి, ఇది తీసుకెళ్ళిపోయి ఎండలో పెట్టేసుకోవచ్చు. ఎండలో పెట్టేసి ఫుల్గా వాటరింగ్ చేస్తే ఫ్రెండ్స్, దీంట్లో అసలు తడి లేదు కదా, ఫుల్గా వాటరింగ్ చేస్తే అప్పుడు ఎదగటం స్టార్ట్ అవుతుంది. ఒక వారం రోజులు నీడపట్టును పెడితే అంటే తర్వాత డైరెక్ట్ ఎండలో పెట్టేసుకోవచ్చు. ఈ సంవత్సరానికి పూలు పూయదండి, ఇక వచ్చే సంవత్సరానికి ఉన్న పూలు ఉంటాయి. తర్వాత వడిలిపోయిన తర్వాత ఈ సంవత్సరానికి హింతేను పూలు మళ్ళీ వచ్చే వింటర్లో పోస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టేసానండి. తీసుకొచ్చినప్పుడు బ్లూ ఫ్లవర్స్ ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు, ఈ వైట్ మాత్రం ఉన్నాయి. అది బ్లూది, కిందది ఇదేమో వైట్ అన్నమాట. కింద పెట్టేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కొంచెం నీడ వస్తుంది అనమాట, ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు వాటిని ఫుల్గా వాటరింగ్ చేసుకుందాం. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.